శుభమస్తు. శ్రీరామ జయం. రాధాష్టమి ఈనాటి ప్రత్యేకం. అలాగే జ్యేష్ఠాదేవి పూజనం అనే పేరిట మహారాష్ట్ర, కర్ణాటక ప్రాంతాలలో ఒక ప్రత్యేకమైనటువంటి పూజ నిర్వహిస్తారు. శ్రావణ మాసం శుక్లపక్షం పంచమి రోజున మహాలక్ష్మిని పూజించే సంప్రదాయం కల గృహాలలో ఇంటిలో శ్రావణ లక్ష్మిని పంచమి తిథి నాడు ఆహ్వానించి ఆ మాసంలో భాద్రపదంలో కూడా మొదటి వారంలో వచ్చే మొత్తంలో కూడా ప్రతి శుక్రవారం ఇంటి ఆడపడుచును ఇంటికి పిలిచి పూజిస్తారు. లేదా ప్రత్యేకంగా పూర్ణం వేసి ఆ పూర్ణంతో బూరెలు లేదా బొబ్బట్లు ఇలాంటి వాటిని సిద్ధం చేసి అమ్మవారికి ప్రీతికరంగా అర్పించి అందరికీ ఆనందంగా అందజేస్తూ భాద్రపద మాసం శుక్లపక్షంలో అష్టమి తిథి నాడు జ్యేష్ఠాదేవిని ఆహ్వానించి మహాలక్ష్మి పక్కన కూర్చుండజేసి సాయంత్రానికి ఇరువురికి ఉద్వాసన చెప్పి రేపు అంటే మరుసటి నాడు ఆ అమ్మవారికి అర్పించిన తోరాలను ఇంటి గృహిణి మెడలో ధరిస్తుంది. ఈ లక్ష్మీదేవి జ్యేష్ఠాదేవి ఇరువురికి సంబంధించిన నేపథ్యం వినాయకుడికి సంబంధించిన నేపథ్యం. సిద్ధి బుద్ధి అనే పేర్లతో వినాయకుడికి ఇరువురు ఇల్లాండ్రు అని మనకు లక్ష్మీతంత్రం అనే గ్రంథం తెలియజేస్తుంది. వినాయకపరమైన 32 రూపాలలో శక్తి గణపతి, వీరగణపతి, విఘ్న గణపతి, హేరంబ గణపతి, మహాగణపతి అనే 5 రూపాలలో లక్ష్మీ సమేతంగా వినాయకుడిని దర్శనం చేసుకుంటూ ఉంటాం. ఇది ప్రత్యేకం అనుకుంటే ఇందులో మళ్ళీ శక్తి గణపతి సిద్ధి బుద్ధి ఇరువురు ఇల్లాండ్రతో మన దర్శనమిస్తూ ఉంటాడు. లక్ష్మీ జ్యేష్ఠ. ఈ లక్ష్మి శ్రీమన్నారాయణ ఇల్లాలైన ఆ మహాలక్ష్మి కాక వినాయకుడికి సంబంధించిన ద్రవ్య ఆకర్షణ ఈ రూపంలో మనం అర్చన చేయాలి. అలాగే ద్రవ్య వినియోగంలో వృధా, ధన వ్యయం, నష్టం, ఇచ్చిన అప్పు తిరిగి రాకపోవడం, అలాగే మనకు అప్పు ఇచ్చిన వారు మనల్ని డబ్బు చెల్లించండి, అప్పు తీర్చండి అంటూ వెంట పడుతూ ఉండడం, రుణ సంబంధమైన దోషాలు ఈ రెండవ రూపమే జ్యేష్ఠాదేవి రూపం. దూర్వాష్టమి అనేటటువంటి పేరు ఈ వ్రతానికి మరి ఒకటి. గణపతిని కూడా దూర్వా గరిక చేత పూజించాలి. మజ్జిగ పులుసు, పూర్ణం, 5 విధాలుగా తీపి పదార్థాలు అనేకములతో ప్రత్యేకంగా అమ్మవారికి నివేదనలు సమర్పించాలి. సంవత్సరం మొత్తంలో తినకూడని వ్యతిరేక పదార్థం ఒకటి ఉంది. అది పాలు పొట్లకాయతో పదార్థం సిద్ధం చేయడం. పాలు లేదా పెరుగు, పెరుగు పొట్లకాయ ఈ రెండింటికి విరుద్ధ పదార్థాలు అంటుంది ఆయుర్వేద శాస్త్రం. కానీ ఈ ఒక్క రోజున భాద్రపద శుద్ధ అష్టమి నాడు విరుద్ధ పదార్థాలైన పాలు, పెరుగు వీటితో పొట్లకాయను కలిపి పెరుగు పచ్చడి చేసి జ్యేష్ఠాదేవికి ప్రత్యేకంగా నివేదనగా సమర్పిస్తారు. శరీరంలో వచ్చే మార్పులను గ్రహించినటువంటి ప్రాచీన ఆయుర్వేద పండితులు వినాయక సంబంధంగా వచ్చే ఏర్పాట్లలో ఆరోగ్యాన్ని కాపాడుకోవడం అనేటటువంటి లక్ష్యాన్ని సాధించడం కోసం ఈ అష్టమి నాడు ఇలా ఈ విరుద్ధ పదార్థాన్ని తింటే జీర్ణశక్తికి కొంత సహాయకరంగా ఉంటుంది, వాతం నియంత్రణలోనికి వస్తుంది. పెరుగు వాతాన్ని పెంచే పదార్థం, కుజ సంబంధితమైన పదార్థం. ఇలా జ్యోతిషము, ఆయుర్వేదము, ఆరోగ్యము, ఆధ్యాత్మికము అన్నీ ఏకలింపుగా ఒకే చోట కలగలపుగా మిశ్రమం చేసిన ఆ పరమదైవం వరసిద్ధి వినాయకుడు. వరసిద్ధి వినాయకుడిని కూడా పూజించాలి, జ్యేష్ఠాదేవిని కూడా ఆహ్వానించాలి. ముఖ్యంగా ఇంటి ఆడపడుచును ఈరోజు ఇంటికి పిలిచి తప్పనిసరిగా తాంబూలాన్ని అందించాలి. ఈ క్రమంలో నుంచే ఏర్పడిన నూతన రూపం సంతోషి మాత. శివపార్వతులకు ఒక కూతురు కూడా ఉంది అంటూ కొత్త కథలతో సంతోషీమాతను కూడా పూజించడంలో ఉండే అంతరార్థం ఇదే. వినాయకుడు ఇల్లాండ్రు. ఇలా మనం లక్ష్మీదేవి అంటే శ్రీమన్నారాయణ ఇల్లాలు అని కాకుండా సంపద రూపంగా భావన చేయాలి. ఆ లక్ష్మి రూపంలో జ్యేష్ఠాదేవిని భావన చేయాలి. శ్రీ ఈర్మే భజతు, ఆ లక్ష్మీ ఈర్మే నశ్యతు. ఇలాంటి సంకల్పంతో పొట్లకాయ పెరుగు పచ్చడిని వీలైతే సేకరించి ప్రయత్నం చేసి నివేదనగా సమర్పించి ఆరోగ్యాన్ని కాపాడుకునే ప్రయత్నం చేద్దాం. వీలు కాకపోతే తెలుసుకున్నాం కనుక వచ్చే సంవత్సరమైనా పాటించే ప్రయత్నం చేద్దాం. అందరి క్షేమాన్ని కోరదాం. మళ్ళీ రేపు కలుసుకుందాం. శుభమస్తు. ఓం గ్లౌం గం గణపతయే నమః.